హలో అందరికీ, welcome to Swathi tips and ideas. So ఈరోజు వీడియో వచ్చేసి నెక్స్ట్ వచ్చేది దీపావళి కాబట్టి ప్రతి ఒక్కరింట్లోనూ దీపాలు అయితే వెలుగుతూ ఉంటాయి కదా. సో కలర్ఫుల్ పండగ ఏంటంటే దీపావళి అని చెప్పుకోవచ్చు. చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరింట్లోనూ కలర్ఫుల్గా దీపాలను అయితే పెడుతూ ఉంటారు కదా. సో దానికోసం అయితే దీపావళి కోసం నేనైతే 7 ఐడియాలు అయితే షేర్ చేస్తున్నాను. బ్యూటిఫుల్ DIYs అండి, చాలా చాలా బాగుంటాయి. మనం అందరం చేసుకునేలాగానే ఉంటాయి ఈ వీడియో అయితే. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు ఫస్ట్ ఐడియా వచ్చేసి ముందుగా మనం దగ్గర అయితే బ్యాంగిల్స్ ఉంటూనే ఉంటాయి కదా. సో కొంచెం మంచిగా ఉండే బ్యాంగిల్స్ అయితే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక కార్డ్బోర్డ్ కానీ లేదంటే నా దగ్గర అయితే ఇలా కేక్ బోర్డ్ ఉంది కాబట్టి ఇలా డైరెక్ట్గా కలర్ కూడా వేయకుండా చూడడానికి బాగుందనేసి దీని మీదే చేస్తున్నాను. సో ఇలా ఫెవికాల్ని అప్లై చేసుకొని ఇలా 6 బ్యాంగిల్స్ని అయితే ఇలా రౌండ్గా పెట్టేసుకున్నాను. దానిపైన మళ్ళీ ఇలా బ్యాంగిల్స్ని వేరే కలర్ అయితే బ్యాంగిల్ పెట్టుకున్నాను. ఇంకా చూడడానికి బాగుండాలి అంటే ఇలా మిర్రర్స్ని అయితే పెట్టుకున్నానండి మిడిల్లో. సో ఇప్పుడు మిడిల్లో అయితే ఇలా ఒక 5-6 బ్యాంగిల్స్ని అయితే మన ఎంత కావాలో హైట్ చూసుకొని ఇలా పెట్టుకొని స్టిక్ చేసుకొని ఇలా దీపాలను అయితే పెట్టుకోవచ్చు. చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా రౌండ్గా అయితే మీకు నచ్చిన డిజైన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా చేసేసాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ DIY అయితే సెకండ్దండి. ఇప్పుడు ఒక 4 బ్యాంగిల్స్ని అయితే తీసుకోవాలి. ముందుగా 3 బ్యాంగిల్స్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి. టేప్తో కానీ లేదంటే ఒక థ్రెడ్తో గట్టిగా ముడి వేసుకుంటే సరిపోతుంది. ఇలా నేనైతే టేప్ని స్టిక్ చేశాను. ఇలా మూడింటిని కూడా ఇలా ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా అయితే చూసుకొని ఇలా పెట్టుకోవాలండి. ఇలా కింద వైపు ఒక బ్యాంగిల్, పైన అటు ఇటు కూడా ఇలా 2 బ్యాంగిల్స్ని అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మిడిల్లో పైన వైపు మాత్రం ఇలా ఒక కార్డ్బోర్డ్ని రౌండ్గా సేమ్ ఇలా బ్యాంగిల్ సైజుని చూసుకొని కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫెవికాల్ని అప్లై చేసుకొని స్టిక్ చేసుకుంటున్నాను కార్డ్బోర్డ్కి అయితే. ఇప్పుడు పైన వైపు కూడా ఫెవికాల్ని అప్లై చేసుకొని ఇలా స్టిక్ చేసుకోవడమే అండి. ఇంకా మీకు కావాలంటే కొంచెం డెకరేట్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా వదిలేసాను. మిర్రర్స్ ఉంటే మిర్రర్స్ అయితే పెట్టుకున్నాను 4 అయితే. ఇప్పుడు మనం పైన వైపు ఇలా మంచి దీపాలను అయితే పెట్టుకోవచ్చండి. మీకు కావాలంటే దీపావళి పండుగ అయిపోయాక చిన్న చిన్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అలాంటివి ఉంటాయి కదా, సో ఫ్లవర్ వాజెస్ అవి కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ DIY అయితే థర్డ్ అండి. ఇప్పుడైతే మన ఇంట్లో అయితే ఇలాంటి కప్స్ ఉంటాయి కదా, టీ కప్స్ అయితే, వీటికైతే నేనైతే ఇలా కలర్ వేస్తున్నానండి. 6కి అయితే ఇలా రెడ్ కలర్, ఇంకా 4కి అయితే గ్రీన్ కలర్, ఇంకా 2 కప్స్కి అయితే ఇలా పింక్, నెక్స్ట్ 1 కప్కి అయితే ఇలా బ్రింజల్ కలర్ అయితే వేసేసాను. సో ఇప్పుడు నేను ఫెవికాల్ని అప్లై చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకదానిపైన ఒకటైతే ఇలా స్టిక్ చేసుకోవాలండి. సో చూడండి, ఫైనల్ లుక్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా 6 కప్స్ అయితే ఇలా స్టిక్ చేసేసాను. నెక్స్ట్ ఇంకా 4 కప్స్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిక్ చేసుకోవాలి ఫెవికాల్ని అప్లై చేసుకొని. మన ఛానల్లో అందరూ ఈజీగా చేసుకునేలానే ఉంటాయండి. చాలా సింపుల్ ఐడియాస్ అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి చూడ్డానికైతే. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇలా స్టిక్ చేసుకున్న వాటిని ఒక కార్డ్ బోర్డ్ కానీ లేదంటే ఇలా కేక్ బోర్డ్ ఉంటాయి కదా, సో వీటినైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఫెవికాల్ అప్లై చేసుకొని ఇలా ముందుగా అయితే రెడ్ కలర్వి 6 అయితే స్టిక్ చేసుకున్నాను కదా, సో వాటిని నెక్స్ట్ ఇలా స్టెప్ బై స్టెప్ అయితే మనకి ఎన్ని కావాలంటే ఇంకా హైట్ కావాలంటే ఇంకా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇలా ఒక 4 సెట్స్ అయితే ఇలా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇలా కలర్ అయితే వేసుకున్నాను, మెరూన్ కలర్. మీకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోవచ్చండి, ఇవే వేసుకోవాలని అయితే ఏం లేదు. ఇప్పుడు నెక్స్ట్ ఒక టీ కప్ని అయితే తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కొంచెం 1 ఇంచు గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ప్రెస్ చేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా మొత్తం కింద వైపుకి అయితే ఇలా మొత్తం ప్రెస్ చేసుకొని మంచి ఇలా యూ షేప్ వచ్చేలాగా ఒక ఫ్లవర్ లాగా వచ్చేలాగా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, సేమ్ ఫ్లవర్ లాగా అయితే ఉంది. సో దీనికి నేనైతే ఇవి 4 అయితే మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నచ్చిన కలర్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇలా జస్ట్ గోల్డ్ కలర్ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఫెవికాల్ని అప్లై చేసుకొని ఒక్కొక్క దానిపైన ఇలా అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇంకా కార్డ్బోర్డ్కి ఇంకా డిజైన్ కావాలంటే ఇంకా మీరు డిజైన్ కూడా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ నా దగ్గర లేస్ ఉందండి, గోల్డ్ కలర్ లేస్ ఉంటే ఇలా కప్స్కి అయితే ఇలా స్టిక్ చేసుకున్నాను. చూడడానికి చాలా బాగుంటుంది, అవుట్ఫిట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా చూడండి, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా మంచి ఐడియాస్ అయితే ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో కదా. సో ఇప్పుడు నేనైతే ఇలా మిర్రర్స్ ఉంటే ఇలా అక్కడక్కడ మిర్రర్స్ అయితే పెట్టేసుకొని రౌండ్గా కొంచెం డిజైన్ అయితే వేసుకున్నాను. ఇట్లా డాట్స్ అయితే పెట్టేసుకొని ఇలా స్వస్తిక్ సింబల్ అయితే వేసేసుకున్నాను ఇలా. నెక్స్ట్ మీకు కావాలంటే ఇంకా డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా వేసేసాను, కానీ చాలా అంటే చాలా బాగుందండి. నైట్ టైంలో మనం ఇలా దీపాలని కనుక ఇలా పెట్టుకున్నామంటే చూడ్డానికైతే చాలా బ్యూటిఫుల్గా కలర్ఫుల్గా ఉంటుంది. మీరు కూడా ఈ దీపావళికి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా మీకు ఏ ఐడియా నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మనం నైట్ టైంలో ఇలా వాటర్ దీపాలు ఉంటాయి కదా, సో అవిటినైనా లేదంటే ఇలా మామూలుగా ఆయిల్ దీపాలనైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. స్టిఫ్గా మనం స్టిక్ చేసాం కాబట్టి పడిపోతాయని ఛాన్స్ కూడా లేదండి, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నెక్స్ట్ DIY fourth అండి. ఇప్పుడు మన ఇంట్లో అయితే ఇలాంటి బాటిల్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదా, సో వీటిని అయితే వేస్ట్ అని పడేస్తుంటాము. వీటితో కూడా మనం చాలా ఐడియాస్ చేసుకోవచ్చు. మన ఛానల్ చాలా ఉన్నాయి. అదేవిధంగా ఈ దీపావళికి అయితే ఒక మంచి ఐడియా మీతో షేర్ చేస్తున్నాను. సో ముందుగా అయితే ఇలా డ్రా చేసుకోవాలండి. పైన వైపు క్యాప్ ఉన్న వైపు మాత్రం ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ మాత్రం ఒక బాటిల్ది మాత్రం ఇలా మూత వైపుది కూడా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ అయితే ఇలా కట్ చేసుకోవాలి.
సేమ్ ఇందాక కట్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇలా కట్ చేసుకొని ఫ్లవర్ షేప్ వచ్చేలాగా అయితే ఇలా రౌండ్గా పైన వైపు అయితే ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం ఇలా ప్రెస్ చేసామంటే కొంచెం కిందికి కూడా అవుతాయి. ఇప్పుడు మనం కింద వైపు మూత ఉంది కదా, సో దాన్ని మాత్రం కింద వైపు ఇలా పెట్టేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసుకొని ఇలా క్యాప్ అయితే పెట్టేసుకోవచ్చు టైట్గా. సో ఇప్పుడు మనకు నచ్చిన కలర్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే కింద గ్రీన్ పైన పింక్ అయితే వేసుకున్నాను మొత్తం. సో ఇప్పుడు మనం దీపం కనుక పెట్టుకున్నట్లయితే ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని రెడీ చేసుకొని దీపాలను అయితే పెట్టుకోవచ్చు. డైలీ కూడా మనం తులసి చెట్టు దగ్గర కానీ అలా పెట్టుకుంటే చూడ్డానికి అయితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ DIY వచ్చేసి ఫిఫ్త్ అండి. ఇప్పుడు మన ఇంట్లో అయితే ఇలాంటి బాక్సెస్ అయితే ఉంటాయి కదా, బిర్యానీకి వస్తూనే ఉంటాయి బాక్సెస్ అయితే. వీటిని వేస్ట్ అని పడేయకుండా ఇలా మనం దీపావళి కూడా చాలా బాగా రీయూజ్ చేసుకోవచ్చండి. ఇలా ముందుగా అయితే ఒక బాక్స్ని అయితే తీసుకున్నాను. మనకి ఎన్ని కావాలంటే అన్ని బాక్సెస్ని తీసుకొని ఇలా కలర్ అయితే మొత్తం లోపల వైపు కలర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా మిర్రర్స్ ఉంటే నా దగ్గర మిర్రర్స్ అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ బార్డర్ లాగా పైన వైపు ఉంది కదా అంచులాగా, సో దానికైతే స్టోన్ లేస్ ఉంటే దాన్ని అయితే స్టిక్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఇలా డబల్ సైడ్ టేప్ పెట్టేసి బ్యాక్ సైడ్ మనం వాల్కి కనుక పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. దీపాలని ఇలా లోపల వైపు పెట్టుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. తర్వాత మనం ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, సో వాటిని కూడా మనం పెట్టుకోవచ్చు దీపావళి పండగ అయిపోయాక. నెక్స్ట్ DIY వచ్చేసి సిక్స్త్ అండి. ఇలా గట్టిగా ఉన్న థ్రెడ్ని అయితే తీసుకోవాలండి, చాలా స్ట్రాంగ్గా ఉండాలి అది థ్రెడ్ అయితే. ఇప్పుడు 3 లేయర్స్ కింద ఇలా అయితే 3 పొరలు వచ్చేలాగా అయితే ఇలా కట్ చేసుకోవాలి. చూసుకొని మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ చూసుకొని ఇలా కట్ చేసుకొని ఇలా ముడులు అయితే వేసుకోవాలి. ఎన్ని కావాలంటే అన్ని ముడులు వేసుకొని మన దగ్గర బ్యాంగిల్స్ ఉంటే బ్యాంగిల్స్, లేదంటే పైన వైపు మాత్రం డబల్ సైడ్ టేప్ పెట్టేసి ఇలా పైన వైపు ఒక సైడ్కి కానీ మనం ఇంట్లో ఎలాంటి ప్లేసెస్ అయినా ఇలా పెట్టుకోవచ్చు, చూడడానికి బాగుంటుంది. డబల్ సైడ్ టేప్ పెట్టేసుకుంటే పైన వైపు అవైతే స్ట్రాంగ్గా ఉంటాయి. ఇప్పుడు దీపాన్ని ఇలా బ్యాంగిల్స్లో ఇలా పెట్టేసుకోవాలండి. ఆ పొరలు ఉన్నాయి కదా, సో అది ఇలా ఓపెన్ చేసుకుంటూ ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఆయిల్ దీపాలను అయితే అస్సలు పెట్టుకోకండి, నీటి దీపాలని కానీ లేదంటే LED దీపాలు వస్తూనే ఉంటున్నాయి కదా, సో వాటిని పెట్టుకుంటే కింద పడిపోయే ఛాన్స్ అయితే ఉండదు. సో నెక్స్ట్ DIY అయితే ఇది చాలా బాగుంటుంది. మన ఇంట్లో పిస్తా షెల్స్ ఉంటాయి కదా, సో వాటిని యూజ్ చేసి ఇలా మనం దీపాలను అయితే పెట్టుకోవచ్చు. ఒక కార్డ్బోర్డ్ అయితే ఇలా రౌండ్గా తీసుకోవాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని ఇలా ఫెవికాల్ని అప్లై చేసుకొని ఇలా రౌండ్గా అయితే 2 స్టెప్స్ అయితే ఇలా పిస్తా షెల్స్ని అయితే ఇలా స్టిక్ చేసుకోవాలి. ఫెవికాల్ని అప్లై చేసుకొని చాలా స్టిఫ్గా ఉంటాయి. సో నెక్స్ట్ మనకు నచ్చిన కలర్ అయితే వేసుకొని ఇలా మిడిల్లో కూడా వేసుకొని కలరు మనం దీపాలని కనుక పెట్టుకుంటే మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇలా కలర్ కలర్గా వేసుకుంటూ మనమైతే ఎన్ని అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి. సో ఈ వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి.
అలాగే లైక్ చేశాక హైప్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, సో అది కూడా క్లిక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది అనమాట. సో చాలామందికి యూజ్ అవుతుంది కదా. మీకు ఏ ఐడియా నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఇంకేమైనా ఐడియాస్ కావాలన్నా నాతో షేర్ చేసుకోవచ్చు. నేనైతే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మన ఛానల్లో పిస్తా షెల్స్ని యూజ్ చేసి చాలా ఐడియాస్ కూడా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. Thanks for watching. Bye.